ప్రజాపాలన విజయవంతం సందర్భంగా Yadadri భువనగిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, జిల్లా కలెక్టర్ హనుమంతరావు. అనంతరం భువనగిరిలోని గురుకుల్ హాస్టల్లో ఆకస్మిక తనిఖీలు చేసిన భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి విద్యార్థులతో కలిసి భోజనం చేసి విద్యార్థులను నేరుగా సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఎమ్మెల్యే. ఈ కార్యక్రమంలో భువనగిరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కూర వెంకటేష్, మున్సిపల్ చైర్మన్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు, గ్రంథాలయ చైర్మన్ అవేస్ చిస్తి పాల్గొన్నారు.
ప్రజాపాలనలో భాగంగా, విజయోత్సవంలో భాగంగా ఇది ఒకటి.
మన ఇవాళ హెల్త్ డే, ఇవాళ మొత్తం హెల్త్ డే, అన్ని నర్సింగ్ కాలేజ్ ఓపెనింగ్ కాబట్టి.
నర్సింగ్ మాకు 3:30 కదా?
3:30 వస్తాం.
వస్తాం. అందరూ
ఉండబట్టి బాబు ఇక్కడ ఒక వాయిస్ తీసుకో శివ.
శివ, రా.
It's quite normal. Blood మంచి హెల్తీ అంటారు కదా.
నేను 10 టైమ్స్ ఇచ్చాను.
10 times.
Electronic media, electronic media.
Suresh.
Electronic media.
Voice.
ఇక్కడనా?
కొంచెం వెనకరా, కొంచెం వెనకరా, ఇంకా పెట్టు సార్.
మీరు you come from hospital?
కొంచెం వెనకరా, కొంచెం వెనకరా, జాకెట్. ఏం చేస్తున్నావు?
సార్, మన జర్నీ ఇట్లా.
Sir, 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 sir. అన్న, కొంచెం తల. సార్.
మీరు ఇదివరకు చెప్పారు కాబట్టి.
ఉండని, ఉండని. అయిపోయిందా?
ఏది లేదు. సరే, మీరు డైరెక్ట్ ఎవరికి ఇస్తారు? హైదరాబాద్. ఎంత? ఏడా? ఇది అక్కడ అవుతుంది.
Excuse me, ma'am. Madam. Tube. లేదు మేడం.
ఒక వాయిస్ తీసుకోండి ఎమ్మెల్యే.
మన ఏరియా హాస్పిటల్ బ్లడ్ షార్టేజ్ అవుతుందా ఎప్పుడన్నా?
హ్యాండ్ ఫోల్డ్ చేసుకోండి.
అది వేస్ట్.
ప్రతి హాస్పిటల్ మేము పంపుతాం.
అటు నిండిపోయినట్టుంది. ఒక్క నిమిషం సార్.
సో ఆడ విద్యానగర్లో అది ఉంది పెద్దదా అది? సో ఆడికి అన్ని హాస్పిటల్ నల్గొండలో ఉన్నది. మీరు
డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీస్ వాళ్ళ ఎంప్లాయ్, మీ ఎంప్లాయ్ క్షేమంగానే ఉండు.
ఫస్ట్ టైం అంటే కొద్దిగా దగ్గర
కొద్దిగా అదే అదే ఏం బాగానే ఉంది కదా నాన్న?
మీరు ఎగ్గు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఓసారి ఏంటంటే కొంచెం ఓల్డ్ స్టాక్ ఉందనుకో, ఒకసారి చిన్న ప్రాబ్లం అయినా అన్ని అవే పెడుతున్నామా అనేది కూడా కంప్లైంట్ వస్తుంది, బదనాం అవుతుంది. అంటే సంవత్సరం అంతా మంచిగా మెయింటైన్ చేసి ఒక్కరోజు ఇబ్బంది అయినట్టే కదా. బాంబినో బ్రాండ్ అంటే వారానికి ఒకసారి పెడుతున్నా ఇది మండే ఇవాళ ఉందా సేమ్ హాస్పిటల్? ఇదేంది మిల్క్లా పాలల్లో బూస్ట్ వేసేస్తుంది. పాలు డైలీ ఎంత వస్తున్నాయి మరి? మంచిగా
బిస్కెట్ ప్యాకెట్స్ అన్నాయి ఇది.
గురువారం పొద్దుగాల ఇస్తారా? కూర ఒక్కటి బదులు రెండు కూరలు అయింది. చారు ఉంటుంది, ఎగ్ ఇదివరకు 2 రోజులు ఇస్తే ఇప్పుడు ప్రతిరోజు. కాదు మీకు మటన్ నాన్ వెజ్ కాదు, ప్రతి బుధవారం ఏమో కాదు, ప్రతి బుధవారం చికెనా? మటన్ ఎప్పుడు పెడుతున్నారు మళ్ళా? 15 డేస్ ఒకసారి. సో ఓవరాల్గా అంతకుముందు కంటే ఇప్పుడు బెటర్ అయింది. గుడ్. చల్లా చల్లా ఏ ఊరు ఇది? బొలపల్లేనా? ఇదే ఊరు. నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా ఏదైతే డిసెంబర్ 1 నుంచి 9th వరకు మరి రాష్ట్రంలో ప్రజాపాలన విజయోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. ఒక సంవత్సరం పాటు అనేక కార్యక్రమాలు చేపట్టి మరి ఈరోజు ఈ విజయోత్సవాలు చేసుకుంటున్నాం. రైతు రుణమాఫీ కానీ, మరి అట్లనే వడ్లు కొనుగోలు సకాలంలో చేయడం అయితేంది, సన్న వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇచ్చే కార్యక్రమం అయితేంది, ఇందిరమ్మ ఇల్లు తొందరగా మొదలుపెట్టే కార్యక్రమం అయితేంది. సో ఇట్లాంటి అనేక కార్యక్రమాలు. అట్లనే ఈరోజు హెల్త్ డేగా అబ్జర్వ్ చేస్తున్నారు. కలెక్టర్ ఆఫీస్లో మరి ఎంప్లాయీస్ యాజ్ it is వాళ్ళు సేవ యాజ్ ఎంప్లాయీస్గా వాళ్ళు సేవ కూడా చేస్తూ ఉన్నారు. బట్ మోర్ ఓవర్ హెల్త్ వైజ్గా కూడా ఈరోజు వాళ్ళు బ్లడ్ డొనేషన్ కూడా చేస్తున్నారు అంటే సో చాలా గొప్ప విషయం. ఈరోజు ఇప్పటికే దాదాపు 50-60 యూనిట్లు కూడా ఇచ్చిండ్రు. సరే, ఇంకా చాలామంది ఎంప్లాయీస్ అందరూ కూడా ఇస్తారు, కలెక్టర్ ఆఫీస్ ఎంప్లాయీస్ అంతా కూడా ఇస్తున్నారు. సో గొప్ప విషయం. మరి ఈరోజు అయితే ఈ బ్లడ్ డొనేషన్ సందర్భంగా ఇంకోటి కూడా ఏం చెప్పాలంటే, ఈరోజు హెల్త్ డేగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో బ్లడ్ డొనేషన్ జరుగుతుంది, ఎంప్లాయీస్ ఇస్తున్నారు. ఇంకో ముఖ్య విషయం ఏం చెప్పాలంటే, ఈ విజయోత్సవాల ముఖ్యంగా గత 10 ఏళ్ళల్లో, అంతకుముందు 5 ఏళ్ళల్లో తీసుకున్నాం, అంతకుముందు 5 ఏళ్ళల్లో 400 చిల్లర కోట్లు, 480 కోట్లు ఏమో ఇది సీఎం రిలీఫ్ ఫండ్లు కానీ ఎల్ఓసీలు కానీ ఇచ్చారు. నూతనంగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మొదటి సంవత్సరంలోనే దాదాపు రెట్టింపు 810 కోట్ల రూపాయలు ఇచ్చినామంటే అంటే ఏ విధంగా తేడా క్లియర్గా తెలుస్తుంది. అంటే మా ముఖ్యమంత్రి గారు సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపు డబల్ సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిండ్రు, ఎల్ఓసి కూడా డబల్ ఇచ్చే కార్యక్రమం చేసిండ్రంటే ఇది ఎవరో అడిగేదో మేనిఫెస్టోలో పెట్టి మేము గింతిస్తాం గంతిస్తామని కూడా చెప్పలే. ఇది కాంగ్రెస్ ప్రజాపాలన, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధి అని ఈరోజు చెప్తా ఉన్నాం. ఈరోజు విత్ డేటా చెప్తున్నాం. అంతకుముందు సంవత్సరానికి వాళ్ళు ఎంత ఇచ్చేదో అంతకంటే డబల్ ఒక సంవత్సరంలో అంతకుముందు కంటే ఈసారి దాదాపు డబల్, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి ఎగ్దమ్ డబల్ బడ్జెట్ ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్కు అత్యధిక జనాభాకు ఇచ్చే కార్యక్రమం కూడా పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే కార్యక్రమం జరిగింది. ఎల్ఓసి కూడా ఇచ్చే కార్యక్రమం జరిగింది. సో ఇట్లా అన్ని విభాగాలలో కూడా అంతా మంచిగా జరిగే కార్యక్రమం చేస్తున్నారు. అయినప్పటికీ ప్రతిపక్షాలు ప్రతి దాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు. సోషల్ మీడియాలు పెట్టుకొని ప్రజలల్లా రోజు సోషల్ మీడియాలో రాంగ్ అంటే తప్పుడు ప్రచారాలు చేస్తూ అబద్ధ రాతలు అబద్ధ మాటలు చెప్తూ మరి ఈ ప్రభుత్వం అంటే ఈ సంవత్సరంలో మేము చేసిన గొప్ప కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు వదిలిపెట్టి ఏదో చెడు అవుతుంది, ఏదో అన్యాయం అవుతుంది అని అంటే ఒక ప్రభుత్వాన్ని డీస్టెబిలైజ్ చేసే విధంగా అంత ఒక అనిశ్చిత క్రియేట్ చేసే విధంగా టీఆర్ఎస్ వాళ్ళు 10 ఏళ్ల పాలన చేసి ఒక సంవత్సరం పాటు కూడా ప్రభుత్వానికి మరి కొంతన్నా ప్రజలకు మేలు చేసే క్రమంలో కొంత అండగా ఉందాం, లేకపోతే నిర్మాణాత్మకమైన విమర్శలు చేద్దామని లేదు. ప్రతిదీ చెడగొట్టే కార్యక్రమం, కాళ్ళ కట్టబెట్టే కార్యక్రమం, బురద చల్లే కార్యక్రమం చేస్తున్నారు. టీఆర్ఎస్ అదే ఉంది, భారతీయ జనతా పార్టీ కూడా అదే కార్యక్రమం చేస్తుంది. నిన్ననే మేము ముఖ్యమంత్రి గారితో ప్రెస్ మీట్లో మేము కూడా కూర్చున్నాం. నిన్న సాయంత్రం 4 గంటలకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఈ రాష్ట్రంలో కాదు దేశంలో కూడా ఎక్కడ 2 లక్షల రూపాయల రుణమాఫీ కాలే. ఈరోజు దాదాపు 22,000 కోట్ల రూపాయల రుణమాఫీ 25 లక్షల రైతులకు చేసినామంటే ఇది చిన్న విషయం కాదని చెప్తున్నాం. పోయిన 5 ఏళ్ల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వము 11,000 కోట్లు చేస్తే 11,000 కోట్ల రుణమాఫీ 5 ఏళ్లలో చేసింది. 5 ఏళ్ల సమయం తీసుకొని రుణమాఫీ చేస్తే 8,500 కోట్లు మిత్తిల కిందకే పోయింది. అంటే దాదాపు 2,500 3,000 కోట్లే రుణమాఫీ చేసినారు. అంటే ఆలస్యంగా 4.5 ఏళ్ళు 5 ఏళ్ళు చేస్తే ఏమవుతుంది, మిత్తి కిందకే పోయింది. వీళ్ళు చేసిన 11,000 కోట్లల్లో 8,000 మిత్తి కిందకి పోతే 3,000 కోట్లే చేసినట్టు. ఆ 3,000 కోట్లు కూడా ఎక్కడ దిక్కెళ్ళి తీర్చిండ్రు? రింగ్ రోడ్ అమ్ముకుంటే 7,000 వచ్చినాయి. అంటే ఎంత పెద్ద త్రిబుల్ మన రింగ్ రోడ్డు, హైదరాబాద్ చుట్టూన్న రింగ్ రోడ్డును అమ్ముకొని 7,000 కోట్లు తీసుకొని అది కూడా అందులో కూడా మిగుల్చుకున్నారు. అట్లా చేసిర్రు, ఆస్తులు అమ్ముకుర్రు, అప్పులు చేసిర్రు. తెలంగాణ ప్రజల నెత్తిల అప్పులు మోపి ఈరోజు ఒట్టి పనికి వాళ్ళ ముచ్చట్లు మాట్లాడుతున్నారు తప్పితే ఇంకోటి కాదు. సరే, ఏదేమైనప్పటికీ ఈరోజు చాలా సంతోషం, రైతు రుణమాఫీ అయింది. త్వరలో ఇందిరమ్మ ఇండ్లు కార్యక్రమం కూడా జరుగుతుంది, ఓట్లు సకాలంలో జరుగుతుంది. రైతు పక్షపాత ప్రభుత్వంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది. ఈరోజు ప్రజాపాలన హెల్త్ డేగా ఈరోజు కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. అట్లనే ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు సాయంత్రము 3:30 గంటలకు నర్సింగ్ కాలేజ్ కూడా మరి నేను కలెక్టర్ గారు కూడా ఆ కాలేజ్ ఇనాగ్రేషన్లో విర్చువల్గా ముఖ్యమంత్రి గారు ఈరోజు దాదాపు 12 కాలేజీలు ఏమో ఉన్నాయి. విర్చువల్గా వారు ముఖ్యమంత్రి గారు కాలేజెస్ ఇనాగ్రేట్ చేస్తున్నారు. నర్సింగ్ కాలేజ్ ఇక్కడ భువనగిరి పాత కలెక్టర్ ఆఫీస్లో కొత్త బిల్డింగ్లు వచ్చే వరకు అక్కడికి వెళ్ళి నర్సింగ్ కాలేజ్ కూడా నడుస్తుంది. అట్లే పారా మెడికల్ కాలేజెస్, పారా అంటే ఇంకా వివిధ అనుబంధ విభాగాలు, అట్లే ట్రాన్స్జెండర్ క్లినిక్ కూడా ఇక్కడ భువనగిరి ఏరియా హాస్పిటల్ కూడా ఓపెన్ చేసే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఏరియా హాస్పిటల్ కూడా చూస్తే ఈరోజు గొప్పగా తీర్చిదిద్దబడుతుంది. ఎక్కడో ఉప్పలు గిప్పలు పోయే పని ఉండదు. అతి ముఖ్యమైన శస్త్రచికిత్సలు కానీ ట్రీట్మెంట్, ఇమీడియట్ ట్రీట్మెంట్స్ కూడా ఏరియా హాస్పిటల్ ఆ మధ్య చూస్తేనే ఎంతో బాగుంది. దాదాపు ఇప్పుడు 40 మంది ఏమో మంచి డాక్టర్స్ వచ్చారు, 40 డాక్టర్స్ ఉన్నట్టున్నారు, అంటే సూపర్ స్పెషాలిటీ డాక్టర్స్. సో మంచి ఏరియా హాస్పిటల్ కూడా తీర్చిదిద్దబడుతుంది. ఓ పక్క ఎయిమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎక్కడో పోయి అడవులే ఖర్చులు పెట్టుకొని వైద్య అప్పుల పాలై మరి ఆరోగ్యం కూడా సరిగ్గా కాని పరిస్థితులు ఇదివరకు ఉండే. ఇప్పుడు ఇక్కడనే ఏరియా హాస్పిటల్ కూడా ఈ కాంగ్రెస్ పాలనలో గొప్ప ఏరియా హాస్పిటల్గా కూడా తీర్చిదిద్దబడుతుంది. ట్రీట్మెంట్ కూడా ఇక్కడ జరుగుతుంది. Anyway, thank you.